నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammam Tv. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ప్రముఖ విద్యావేత్త, BC టీచర్స్ యూనియన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సుంకర శ్రీనివాస్ ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. BCTU రాష్ట్ర, జిల్లా కార్యవర్గానికి, నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని శ్రీనివాస్ ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం BC సామాజిక వర్గాల సంక్షేమానికి పాటుపడాలి అని ఆయన కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని సుంకర శ్రీనివాస్ ముదిరాజ్ కోరారు.
రాబోయేటువంటి నూతన సంవత్సరము మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా జబర్దస్త్ మరియు ఖమ్మం మహబాద్ టీవీ ప్రేక్షకులు అందరికీ శుభాకాంక్షలు, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నేను సుంకర శ్రీనివాస్, BC టీచర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు. బీసీల యొక్క ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చే విధంగా నూతన ప్రభుత్వము కార్యాచరణ రూపొందిస్తుందని భావిస్తూ ఉన్నాం. నూతన ప్రభుత్వం ఎన్నికైన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తీసుకునేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమంలో బీసీలందరికీ సరైనటువంటి సముచిత స్థానం ఇస్తారని భావిస్తూ ఉన్నాం. ప్రేక్షకు అందరూ ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, BC, ఎస్సీ, ఎస్టీ సంఘాలు మరియు మేధావులు అందరూ ప్రభుత్వానికి సరైనటువంటి సహా సూచనలు చేస్తూ ప్రజలకు అన్ని కార్యక్రమాలు అందే విధంగా, అన్ని పథకాలు అందే విధంగా మనం సూచనలు చేయాలని తెలియజేస్తూ, ప్రజలందరూ సమన్వయంతో పండుగలను జరుపుకొని సు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. కరోనా మళ్ళీ విజృంభిస్తున్నటువంటి సమయంలో అందరము సరైనటువంటి జాగ్రత్తలు తీసుకొని కరోనా బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకొని ఆ మహమ్మారిని వ్యాప్తి చెందకుండా సరైనటువంటి చర్యలు తీసుకొని మనం జాగ్రత్తగా ఉండవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాస్క్ తప్పనిసరిగా ఉపయోగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.